ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అందరినీ కూడా లబ్ధిదారులు చేయవలసిందిగా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుతం ఏదైతే ప్రజాపాలన పేరిట నడుస్తున్న ప్రభుత్వం అని చెప్పుకుంటుందో అది ఇందిరమ్మ ఇళ్ల సర్వే నిర్వహిస్తోంది. ఇందిరమ్మ ఇళ్ల సర్వే సంబంధించిన అందరూ పేద దరఖాస్తులను పరిశీలించి వారికి అనుగుణంగా ఆ పథకాన్ని అందరికీ దరిచేరేలాగా చేయవలసిందిగా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. గత పాలకులు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వైఫల్యం చెందినటువంటి అన్ని అంశాలని ఇప్పటి ప్రభుత్వం నెమరవేసుకుంటూ ఖచ్చితంగా మంచి నడవడిక ప్రదర్శించి ఖచ్చితంగా మంచి పాలన చేయాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆ బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము కోరుకునేది ఏదంటే ఉందో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని తక్షణమే అర్హులైన పేద ప్రజలకు పంచాలి. ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో వారు వారి రాజకీయ కార్యకర్తల కోసం పంచినటువంటి ఇళ్ళని అర్హులైన పేద ప్రజలకు అర్జెంటుగా పంచాలి. ఈ సందర్భంగా ఈ ఇందిరమ్మ ఇళ్ళ సర్వే కూడా సమగ్రంగా నిర్వహించి పేదలైనటువంటి అందరూ అర్హులైనటువంటి వారికి తప్పనిసరిగా అర్హత కల్పించాల్సిందిగా, వారికి అందజేయవలసిందిగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జై.